చర్చికి వెళ్దాం చెప్పేసి చర్చిలోకి వెళ్ళి కూర్చోబడికి అది సిటీసీ చర్చ్ అని పెద్ద చర్చ్ ఉంది కాకినాడలో. ఆ చర్చికి వెళ్ళి ఆ మూలలు ఎక్కడో అలా కూర్చున్నాను.
చెట్లు ఎక్కాడా
తెలియకంటే ఎవరికి చెప్పకంటే వెళ్ళిపోయాను, రాష్యంగా వెళ్ళిపోయాను. మా ఇంటికి కూడా తెలదో,
రహస్యంగా.
రహస్యంగా.
నా భార్యకి తెలదో, మా అన్నదమ్ములు తెలదో, మా గ్రామస్తులు ఎవరికి తెలదు. ఆయన వాక్యం చెప్తున్నారు దైవజనులు, ఈ స్థలమందు ఆయన నేత్రములను మిమ్మల్ని చూస్తుండును అన్నబడి అనుకున్నాను. తిట్టరు బాబు, మా ఆయన చేస్తాం కంటే గొప్ప వీళ్ళు ఏదో మనశ్శాంతికి వచ్చాను ఏదో చెప్పుకుంటున్నారో అనుకున్నాను,
ఈ ఎక్కడ బాత్రూంలో రాసుకోవచ్చు, ఈ స్థలమందును ఆయన నేత్రములు మిమ్మల్ని చూస్తుండును అని.
అసలు ఆలోచన ఎలా వచ్చిందండి మీకు?
అంటే ఆయన ఎక్కడ పడితే అక్కడ చూస్తాడు కదా, చూస్తూ ఈ స్థలంలో చూస్తాడు, ఆ స్థలంలో చోట.
అక్కడ కూడా రాయొచ్చు కరెక్ట్గానే.
అంటే మరి బాత్రూమ్కి వెళ్ళినా కూడా ధ్యానం, వాక్యాన్ని ధ్యానం చేసుకోవాలి కదా వాడు దేవునిట్లో.
మనసులో అనుకున్నాను. ఆయన ఏదో చెప్తున్నారు వాక్యం, ఇంకా భయంకరంగా చెప్పేస్తున్నారు. ఏ వాక్యం చెప్తున్నారంటే వారి విగ్రహములు వెండి బంగారం ఇవి, అవి మనుషులు చేతుల పనులు అని చెప్తున్నారు. అదేంటి మొన్న కదా మా ఊరు వచ్చారు సత్యగ్రహాలు అయితేకి ఊరూరు చేసేవారు, మా సత్య తెచ్చాం, నాకేదో ఫోటోలు వేయించుకున్నా, ఏటిలా చెప్తున్నాడు, ఎవరో చెప్పేసి ఉంటాడు నేను ఇలా వచ్చానని, అందుకే నా కోసం చెప్తున్నాడు ఈయన అని చెప్పే కుర్రోని పక్కన కుర్రోని కేకేసి, బాబు నేను సరదాగా వచ్చాను, నా మనశ్శాంతిగా వచ్చాను రా బాబు, ఈ 2000 మందిలో నన్ను పట్టుకుని తిడుతున్నారు మీ పాస్టర్ గారు, మీ పాస్టర్ గారు అందరు తిడుతుంటారు, ఇదే పనా ఉద్యోగమా?
చూసారుగా, ఈడే చెప్తున్నాడుగా చర్చిల్లో హిందుత్వాన్ని తిడుతున్నారు, వాళ్ళకి అదే పని అని చెప్పి ఆడే చెప్తున్నాడు.
అవును. అసలు 28 సంవత్సరాల క్రితం జరిగింది ఇది. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వచ్చింది shiva shakthi వాళ్ళు చేస్తున్నారని అంటారేంటి?
పోనీ ఆయన ఏదో వాక్యం చెప్తే విన్నాక వచ్చాను, నన్ను పట్టుకుని తిడుతున్నారటే, ఏ విషయంలో పట్టు తిడుతున్నాడని ఒక కుర్రోడు అన్నాడు నా దగ్గర. ఏ విషయంలో పట్టు, వారి విగ్రహములు కళ్ళుండి చూడవు, గొంతుకుతో మాట్లాడవు,
వీడి శవం మాత్రం లేచి డ్యాన్స్ చేసిద్ది.
చెవులుండి ఉన్నావు అని చెప్తున్నాడు. ఇదేంట్రా బాబు, మా సత్యగ్రహాలు వేసుకున్నాను, మా విగ్రహాలు వేసిన సంగతి ఈ పాస్టర్కి ఎలా తెలిసింది, ఎవడో చెప్పేసి ఉంటాడో అని అలా కూర్చున్నాను. ఆయన వాక్యం అంతా చెప్పబడికి నాకు మనసులో ప్రశ్న, ఏ ప్రశ్న, నా ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి కదా. అవును, నేను అగరత్తు ఏ అగరత్తు తిరిగేసి సువాసన చూస్తున్నారా? చూస్తలేదు కదా. నేను కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఒకసారి కుళ్ళిపోయింది కొబ్బరికాయ, అబ్బాయి కొబ్బరికాయ కుళ్ళిపోయిందని
ఓహో, ఇప్పుడు హిందూ దేవుళ్ళ మీద పడ్డాడు ఇప్పుడు.
అగరత్తులు నేను పెడుతుంటే వాళ్ళ వాసన చూస్తున్నారా? ఎవరు దేవుళ్ళు అంటే వాసన చూస్తున్నారా? చూడట్లేదుగా.
వీడు బైబిల్ చదువుతుంటే పాస్టర్ వచ్చ తాగుతుంటే మాత్రం శవం చూస్తుంది
మాట్లాడేవారా? నాలో ప్రశ్న, నా ప్రశ్న. ఆ ప్రసాదం ఏం పెట్టమంటాడు అడిగేవారు కాదు. ఏ గ్రహం పెడితే ఏం అడుగుతుంది? అడగదు.
ఎవరు దేవుడు అంట ప్రసాదం ఏం పెట్టాలో అడిగేవాడు కాదంట.
విగ్రహం.
విగ్రహం అది విగ్రహ రూపంలో ఉన్నది.
అడగలేదు కదా. అవును ఈ వాక్యం కరెక్టే కదా, ఈ మాటలు కరెక్టే కదా అని చెప్పేసి ఆ వేళ ఒక్కరోజే ఈ మాటలు, బాబు నీకు బాధ ఉంది కదా, నీ ఇంటికి వస్తాను అన్న నడిచొచ్చి బొమ్మలు కాదు కదా ఇవి. అవును బొమ్మలు మా ఇంటి చేయించుకున్నాం కదా, సత్యగ్రహాలు ఇచ్చే సత్యది ఇచ్చామండి,
ఏమన్నాడు అర్థమైందా? బాధ ఉంది కదా నీ ఇంటికి వస్తాను నేను దేవుడు అనలేదంట.
ఈడు అసలు ఇదేదో సత్యయుగంలో ఈడు పెద్ద అగస్త్య మహర్షిలాగా మాట్లాడుతున్నాడు. ఈడు దేవతలు వచ్చి వీడితో సాయంత్రం ఇంటికి భోజనానికి వస్తామని చెప్పాలంటే వీడికి.
మళ్ళీ పొద్దున్నే లేచి భక్తి చేశాడు కదా.
వీడిని చూసి అగస్త్య మహర్షితో దేవతలు మాట్లాడినట్టుగా వీడితో వచ్చి మాట్లాడాలి. ఇప్పుడు
విగ్రహాలు చేస్తారు, చక్కని విగ్రహాలు చేస్తారు, ఇంట్లో పెట్టుకున్నాం, నీకు సమస్య ఉంది చెప్పే కాదు కదా. ఈ దీంట్లో ఏదో సత్యం ఉంది, ఈ సత్యాన్ని మనం గట్టిగా గ్రహించి పట్టుకోవాలి.
కాదండి, ఇప్పుడు ఆయన పట్టుకున్నాడు ఆల్రెడీ, మరి ఆయనకి స్పష్టత రాలేదేంటి? మాట భాష రాలేదేంటి?
పట్టుకున్నాకే పోయింది, పట్టుకున్నాకే పోయింది.
అవును నిజమే బాబు ఆంజనేయ స్వామి, నీ కష్టాలతో ఉన్నావు, నీ కూడా వస్తానని ఏ విగ్రహం కూడా అనలేదు. నిజమే, ఇది దేంట్లో ఏదో ఉంది తెలుసుకునే ప్రయత్నం చేయాలని ఆ వేళే ఆ ఫస్ట్ రోజు వెళ్ళిన రోజునే నా మనసులో నిశ్చయించుకున్నాను.
సాతానరాజు కూడా సేమ్ కదా, నీ కన్నీళ్ళని నేను చూసి ఉన్నాను, నాతో మాట్లాడుతున్నట్టుగా అనిపించింది, ఇది కరెక్ట్ అనిపించింది.
గోడ మీద రాసిన వాక్యం ఇది నాకు కనెక్ట్ అయిందని ఆయన చెప్పాడు. అసలు ప్రతి ఒక్కళ్ళు చెప్పేది అదే, ఆ గోడ మీద రాసిన వాక్యం కనెక్ట్ అయిందని.
అసలు బైబిల్లో చీటీ వేసి తీయాలి, లేకపోతే పుల్లబెట్టి తీయాలి, నరుకుతా కోస్తా అంటా ఉంటాడు, అవి వస్తాయి. దీనికి ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తా చూడండి. ఉత్తినే కదా చెప్పింది. ఈ విషయం ఎవరు చెప్పారు అంటే అసలు బైబిల్ దేవుడి గురించి బయట ఏం ప్రచారం చేస్తారు, ఒరిజినల్గా ఆయన ఏంటి, పీడి సుందరరావు చెప్తాడు అనండి.
నీ పిల్లలు పఠించి చేయకపోతే అతను తన కత్తిని పదును పెట్టి అడ్డంగా నరుకుతాడు. ఎవరో? దేవుడు.
అది
నిన్నెలా అడ్డంగా వేసేస్తాడో చెప్తున్న మాటలు. ఆయన ప్రతి దినము కోపపడే దేవుడు. ఏమనుకుంటున్నావా ఆయన్ని? కేసీఆర్ అనుకుంటున్నావా? ఆంధ్ర రాష్ట్రంలో చరిత్రలో ముందున్న హిట్లర్ అనుకుంటున్నావా? వీళ్ళందరినీ కన్న తండ్రి బాబీళ్ళందరికైనా ఆయన గురించి చెప్తున్నాడు. ఆయన ఎలాంటాడు? ప్రేమమయుడు, దయామయుడు, కరుణామయుడు. ఇలాంటి శ్లోకాలు చెప్పకు.
విన్నారా?
విన్నాను.
ప్రేమమయుడు దయామయుడు కాకమ్మ కథలు చెప్పకండి, అడ్డంగా నరికే దేవుడు అయినా వేసేస్తానంటాడు వీడు. హిట్లర్కి బాబు.
అవి రాయొచ్చు కదా గుళ్ళ మీద.
అసలు అయ్యేమంటే బైబిల్లో
ఛీ, గుడేంటి చర్చి మీద
బైబిల్లో ఉన్న 90% షిట్టు దాచేసి దాని చుట్టూ ఒక 10% ఐస్ క్రీమ్ పూసి నాకెత్తున్నారు ఏళ్ళతో గొర్రెలతో.
10 ఉంటుందా?
కష్టమే
ఓ 2 ఉంటుందేమో.
అయి ఉండొచ్చు.
నిశ్చయించుకోబాటు ఇంటికి రాబడికి మా ఇంట్లో రెడీ అయిపోయారు, మా అన్నదమ్ములు రెడీ అయిపోయారు, నా భార్య రెడీ అయిపోయింది, మా గ్రామస్తులందరూ రెడీ అయిపోయారు. ఆ స్వామి అతడి సంగతి తేల్చేద్దాంరా, అటు చర్చికి వెళ్ళాడంట, ఎందుకు వెళ్ళాడో,
అదేంటి ఈయన అందరూ వదిలేశారు కదా, అసలు పెళ్ళాం కూడా రెడీ అయిపోయింది అంటే ఏంది, పెళ్ళాం జబ్బుతో పడింది అని చెప్పాడు ఇంతకుముందు.
వదిలేశారు అన్నాడు కదా.
ఎంతమందికి భజన నేర్పి చర్చిలో రాంకుల్లో చక్కని పాటలు పాడేవాడు, ఎక్కడికి వెళ్ళి అతన్ని
అదే అదే
వీడికి ఒక్క పాట అన్న వచ్చుంటే పాడిండేవాడు కదా ఇప్పటికి.
అవును, ఇది చర్చిల్లో అన్నాడండి.
చర్చిల్లో వీడు ఊడిగం చేసిపోయి ఇంతమంది ఏదో చేసాడు వీడు, దాన్ని గుడిగా అని చెప్తున్నాడు.
తీసుకెళ్ళే వాళ్ళు ఇతను వెళ్ళాడు, ఇతని సంగతి తేల్చేద్దాం అని పూనుకుని కూర్చున్నారు మా ఊళ్ళని.
వీడు అర్ధ 116 ఇచ్చి పిలిపించినట్టున్నాడు జోషిగాడు వీడికి.
అయ్యుండొచ్చండి. అసలు నాకు అర్థం కాక అడుగుతానండి, ఊర్లో జనానికి కూడా పనేం లేదా? ఎంతసేపు వీడేం చేస్తున్నాడు అది చూడటము.
కాసేపేమో వీడిని చూసి పారిపోయాడని చెప్తున్నారు, కాసేపేమో ఇప్పుడు వీడిని తీసుకుపోయి గురుస్వామి అన్నారు అని చెప్తున్నాడు.
అసలు వీడు చర్చికి వెళ్ళాడు అనగానే ఊరోళ్ళందరూ వచ్చేసి నువ్వు చర్చికి ఎందుకు వెళ్ళావని అంటే వాళ్ళకి
మళ్ళీ ఇంకోసారేమో వీడిని నిలబెట్టి ఎవరైనా మత ప్రచారం చేస్తుంటే వీడినే పెట్టారని చెప్పాడు.
పోలీస్ స్టేషన్లో పంపించాను అన్నాడు.
మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారని చెప్పాడు.
పోలీస్ స్టేషన్ ఊరు వాళ్ళే పంపించారు. అంటే వీడి మీద తప్ప వాళ్ళ ఊరు జనానికి కాన్సన్ట్రేషన్ ఇంకెక్కడా లేదా?
మా కుటుంబకులు, మా బంధువులు, మా స్నేహితులు ఒకరోజు సువార్త చేస్తుంటే వచ్చి పట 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 కొట్టేశారండి అందరూ.
ఈయన
సువార్త ఈయన ఎప్పుడు చేశాడు అసలు ఈ గ్యాప్లో? ఈ లోపల సువార్త ఎప్పుడు నేర్చుకున్నాడు?
అసలు వీడికి హిందుత్వంతో సంబంధం కాదు కదా, పరిచయం కూడా లేదు వీడికి. హిందుత్వం అంటే ఏంటో తెలియదు. పెద్ద భక్తి చేశానని చెప్పి మార్కెటింగ్లు ఇచ్చే మతం కదా. వీడికి ఒక పూట భోజనం పెడతామని పిలుచుంటారు వీడికి.
మీరు అన్నట్టు ఆ కోటు ఇచ్చారండి.
ఇచ్చింది కనపడుతుంది క్లియర్గా. ఈ జోషిగడే అది అద్దె కోట్లు అయ్యి వచ్చిన వాళ్ళందరూ కోటి తగిలిస్తాడు.
కరెక్టేనండి.
చితగొడేశారు.
శతకోహ
ఎవరితో చెప్పుకోవాలో అర్థం అవ్వలేదు.
ఎందుకు పీసీని పిలిస్తే వస్తాడుగా మరి.
అసలు ఈయన ఈ లోపల పీస్ అయ్యని తెలుసుకోకుండానే సువార్త ఎలా ప్రకటించాడు?
ఏసుబ గుడికి వెళ్తే కొట్టేస్తే ఎలాగండి? ఏమండి, ఏ ఇప్పుడు రాంకోలోకి వెళ్ళినప్పుడు కొట్టేసేవారు.
ఏంది రాంకులా? రాంకులా రంకులా?
రంకులు అనుకుంటా. ఇటు రంకులు పోయినప్పుడు కొట్టేవాళ్ళు అంటే వీడిని.
చెప్పండి, మీరే న్యాయం తీర్చండి. ఏసుబ గుడికి వెళ్ళినా సరే కేసు ఎడితే మాలాంటి సామాన్య భక్తులు ఏమైపోవాలో మీరే చెప్పండి బాబు.
ఎవరిని అడుగుతున్నాడు? ఆ పబ్లిక్ని అడుగుతున్నాడా?
ఆహా, జోష్ని అడుగుతున్నాడు.
భయంకరంగా ఉంది ఈ లోకం.
అంటే హిందూస్ నేను సువార్త ప్రకటిస్తాను, నన్ను కొట్టారు, లోకం అలా ఉందని చెప్తున్నాడు. హిందూస్ మీద నెట్టేశాడు.
అసలు ఈ సాక్ష్యం చూసిన తర్వాత మామూలుగా క్రైస్తవం అంటే పెద్దగా వ్యతిరేకత లేనివాడికి కూడా కోపం వచ్చింది. ఇప్పుడు అంతకుముందు ఏమో కానీ ఇప్పుడు బాగా చేస్తారు.
ఇది చూసాక
నా భార్యకి బాగోపోతే ఏమండి నాకు బాగలేదు ఏం చేయమంటారంటే, ఏం చేస్తున్నావు? పూజలు చేస్తున్నాం కదా, ప్రార్థనకి వెళ్తున్నాం కదంటే శివాలయంకి వెళ్దామండి అన్నది. నువ్వు వెళ్తే వెళ్ళామని రానన్ను. లేదండి ఒకసారి వెళ్దాం రండి అన్నది. నారికెళ్ళ అభిషేకం కొబ్బరికాయ ఇచ్చింది. సరిగ్గా పొద్దుట 9 గంటలకల్లా కొబ్బరికాయ ఇచ్చింది. సాయంత్రానికి తన చెయ్య బరువు అయిపోవడం మొదలెట్టింది.
ఇప్పుడు శివాలయానికి వెళ్ళడం వల్ల రోగం వచ్చిందని చెప్తున్నాడా? అసలు విజయ్ కుమార్ వీడియో ఒకటి ఉంది, అది కూడా ప్లే చేస్తానండి.
ఒకరికి మేలు చేసిన వారం అవుతాం, వారిని కాపాడిన వారం అవుతాం. అన్యజనుల్లో నుండి మారిన ఒక యవ్వనస్తుడు అనంత కాలంలోనే తన కుటుంబం అంతటిని ప్రభువులోనికి నడిపించాడు. గత 2021లోనే
మతం మారాడు ఒకడు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని మతం మార్చాడు. తర్వాత ఏమైంది?
అతడికి ఈ ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధి వచ్చింది.
మతం మారి కుటుంబం మొత్తం మతం మార్చిన తర్వాత ఆడికి ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధి వచ్చింది. అంటే ఇక్కడ శవాన్ని మొక్కితే కదా జబ్బులు వచ్చేది.
అవును.
దినదినము అతడు కృషించిపోతున్నాడు.
పీసయ్యని నమ్ముకున్నాక కృషించిపోతున్నాడు.
అప్పులు చేశారు, ఉన్నదంతా ఖర్చు
అప్పులు చేశారు, ఉన్నదంతా ఖర్చులు పెట్టారు,
పెట్టారు, ఆస్తులు అమ్మేసుకున్నారు. దేహి అంటూ దేవుని మీద ఆధారపడి దేవుని బిడ్డల సహాయం కోసం
మొత్తం సర్వనాశనం అయిపోయారు. ఒక్క భాష ఒక్క ముక్కలో చెప్పాలంటే
సంకనాగిపోయారు. ఇప్పుడు ఏంటి ఫైనల్గా ఏం చెప్తున్నాడు ఆయన? దేవుడిని నమ్ముకున్న తర్వాత, అదే అది యేసుని నమ్ముకున్న తర్వాత ఇలా అయిపోయారు, హెల్ప్ చేయండి అని అంటున్నాడా?
ఇలా అయిపోయాడు కాబట్టి మనం
ఆయన ఏం చేస్తాడు? ఆయన కదా రావాలి, జనాలు కాదు కదా డబ్బులు ఇవ్వాల్సింది.
అక్కడ పనిచేయదు. ఇప్పుడు వీడు శివాలయానికి వెళ్తే చేయబడిపోయింది చెప్పి అసలు ఏ పీసయ్య నమ్ముకుంటే అన్ని రోగాలు తగులుకుంటున్నాయి వాళ్ళకి.